హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నిమ్మకాయ పులిహోర రెసిపీ చూద్దాము. చాలా ఇళ్లలో చేసుకునేదే, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా చిన్న చిన్న చేంజెస్తో చేస్తుంటాం కదా. నేను ఎలా చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా అన్నం అయితే వండుకోవాలి, పొడి పొడిగా వండుకోవాలి. ఈ వేడి వేడి అన్నంలో సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపోను ఉప్పు, ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసి ఒక్కసారి కలపాలి. ఎక్కువ కలపకూడదండి, మరి వేడి అన్నం కదా, మెతుకు అనేది విరిగిపోతుంది. సో ఒక్కసారి అలా కలిపి పక్కన పెట్టేసేయాలి. కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మరసం పిండేసుకోవాలి. ఇప్పుడైతే పోపు కోసం స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా వేరుశనగ గుళ్ళు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఈ పోపు దినుసులన్నీ వేసి ఇవి కొంచెం చిటపటమంటున్నప్పుడు కారానికి సరిపోను పచ్చిమిర్చి, అలాగే మీకు ఇష్టమైతే ఎండుమిర్చి కూడా వేయొచ్చు. నేను ఓన్లీ పచ్చిమిర్చియే వేసాను ఇక్కడ. అవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, చిటికెడు ఇంగువ వేయాలి. ఇంక ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. పసుపు అనేది చివర్లో వేయాలండి, ముందే వేస్తే పసుపు కొంచెం మాడిపోయినట్టుగా వాసన వస్తుంది. నేనైతే చివర్లో వేస్తాను. వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. అన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా ఈ పోపును తీసుకెళ్ళి మనమైతే కలిపి పెట్టుకున్న అన్నంలో వేయాలన్నమాట. ఈలోపు అన్నం చల్లారిపోతే గనక నిమ్మరసం పిండేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను, మీడియం సైజులో ఉన్నాయి. విత్తనాలు పడకుండా ఇలా టీ స్ట్రైనర్ వాడుకున్నామంటే బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా పులుపు కానీ ఉప్పు కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మధ్యలో టేస్ట్ చూసి కొంచెం తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఉప్పు కానీ నిమ్మరసం కానీ చూసి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా రసం అంతా పిండేసిన తర్వాత పోపు కూడా ఇందులో వేసేసి, ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, ఇంక ఈ పోపును కూడా అన్నంలో వేసేసి మంచిగా మిక్స్ చేస్తే పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. కొంతమంది పైన క్యారెట్ తురుము లాంటిది కూడా వేసుకుంటారు, మన ఇష్టం అది.
అంతే అండి, సింపుల్గా నిమ్మకాయ పులిహోర రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. ఇంకా మన ఛానల్లో అయితే మంచి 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 cotton dresses, party wear dresses, saris అలాంటి వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీలో ఉంటాయి. Thank you, thanks for watching.